Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ సండే. ఇదైతే సండే రోజు లాగు మేము అన్నప్రాసనంకి మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని చెప్పినాం కదా. ఈ అన్నప్రాసనం ఉండే దాని గురించి అయితే వెళ్ళినాము. నేనైతే గుడికి వెళ్ళలేదు, మా ఆయన పిల్లలు అయితే వెళ్ళారు. నేను మా అన్న వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాను, వీళ్ళు వాళ్ళు లేదు పోవడానికి. ఇక్కడైతే మా అమ్మ, మా నాన్న, మా అన్న, మా వదిన, మా వదిన వాళ్ళ అమ్మ, వాళ్ళ తమ్ముడు, మా పిల్లలు అయితే ఉన్నారు. ఇక్కడ సాయిబాబా temple అనమాట ఇది. ఇక మా మ్యాగీకి కూడా అక్కడే చేసారు. ఇప్పుడు చిన్నోడికి కూడా అదే టెంపుల్లో చేసారు. అయ్యగారు మాత్రం చాలా బాగా చేస్తాడు పూజ. ఇక మా అన్న వాళ్ళకి కూడా బాగా తెలిసిన అతను పూజ కూడా అయితే మంచిగా చేసిండు. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.
నమః. అక్కడక్కడ కుంకుమ బొట్టు పెట్టు. ఓం కలసారాధన దేవతాభ్యో నమః. గంధ విలేపనం సమర్పయామి, కుంకుమ విలేపనం సమర్పయామి, అక్ష్యామి, పూజయామి.
ఎక్కడ దగ్గర వస్తే.
ఓం ఆపోవాయుదగం విశ్వాభూతాన్యాపాః పశ్వాపస్వరాడాప విరాడాప జ్యోతిగుష్యాపో యజోగుష్యాపో సత్యమాపో నమాపో నమః. ఓం శ్రీం కలసారాధన దేవతాభ్యో నమః. ఓం ఆపోవాయుదగం దేవతాభ్యో నమః. కలశస్సముఖే విష్ణు కంఠే రుద్రసమ. కలసంలో వేసి చేపెట్టి చూసిపోయింది. కలసంలో వేసి ఓం శ్రీం ఆపోవాయుదగం విశ్వాభూతాన్యాపాః స్వరాడాపాః విరాడాపాః జ్యోతిగుష్యాప యజోగుష్యాపో సత్యమాపో నమాపో నమో నమః. ఓం గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. ఆయాత్మ పూజా క్షత్కారకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. అందులో పుష్పాన్ని నీళ్లలో ఇట్లా తిప్పు. చెప్పండి. గంగే చ యమునే చ కృష్ణ గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురుహు. ఆయాతు పూజార్థ కారకేన దేవ ఆత్మాని సంప్రోక్ష్య. అందులో పుష్పంతో నీళ్ళు తీసుకొని మీ మీద అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపేశ్వరిత శివాభ్యంతర శుచిః. మళ్ళీ నాలుగు. ఓం దేశాభ్యం. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతో వా విస్మరేత్ పుండరీకాక్షం శివాభ్యంతర శుచేః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. తదంగ గణపతి ఆరాధనమహం కరిష్యే. ఓం గణానాం త్వాం గణపతిగం హవామహే. ఓం అమ్మమ్మ వచ్చిందా? అమ్మమ్మ మేనమామ ఎవరో ఒకరు ఇందులో పర్వం నుంచి.
ముందుకు రా, అక్కడెక్కడ ఉంటే నేను నువ్వు కన్నుగూడ దగ్గర, నేను శానిగూడ దగ్గర. ఇలా ప్రసాదం ఇట్లా చూసి ఇట్లా తీసి ఇట్లా బాబాకు చూపించి 5 సార్లు ఓం సాయినాథాయ నమః అని అనుకుంటూ ఇలాగ 5 సార్లు ఇందులో వేయాలి. ఓకేనా? ఎవరో ఒకరు వేయండి. ఈ స్లో మూమెంట్ కాదు, నువ్వు ఫాస్ట్ చేయాలి. టైం 12 గంటలకి నేను లేచిపోతాను ఇక్కడి నుంచి. ఆరతి టైం అవుతుంది. పట్టుకో, ఇలా పట్టుకో. వనస్పతే ధూపమాగ్రాపయామి సాక్షాత్ దీపం దర్శయామి. ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్రం ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం మే అతశాంతం ప్రేయస్య మే శ్రీ షిరిడి సాయినాథాయ నమో నమః. కదలీ ఫలనారికేళ ఫల సహిత యథాశక్తి మహానివేదనం సమర్పయామి. షిరిడి సాయినాథాయ నమో నమః. ఓం భూర్భువస్వాహ. ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీం ధియో యో నః ప్రచోదయాత్. షిరిడి సాయినాథాయ నమో నమః. యథాశక్తి దేవతాభ్యో నమో నమః. క్షీరప్రసాద నివేదనం సమర్పయామి. ఓం శ్రీ షిరిడి సాయినాథాయ నమో నమః. ఇలాగనమ్మా ఇస్తారు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వం, సమానాయ స్వం, బ్రహ్మణే మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో పాదౌ ప్రక్షాళనం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. వేదాహమేదమితి నీరాజనం కృత్వా కర్పూరం డబ్బా వేదాహమేదమితి నీరాజనం వేదాహమేదం పురుషం మహాంతం చెప్పండి. ఆదిత్యవర్ణం తమహస్తువాడే సర్వాణి రూపాన్ని గదైరః నామాని కృత్వా దేవతన్యధాస్తే కర్పూరమండల నీరాజనం నీరాజనాంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. బోలో సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆత్మ నమస్కారం చేసుకోండి. మీ అబ్బాయి కర్పూరం. ఓం శ్రీ మహాలక్ష్మీదేవతానుగ్రహత సిద్ధ్యర్థేన ధన కనక వస్తువాహన సమృద్ధి సిద్ధ్యర్థం.
దేవ జయ దేవ
ఇక్కడ సపోర్ట్ ఇవ్వాలి.
ఊ.
ఎంత పద్మ కొన్నారా నీకు మీ నాన్న? ఆడి కుక్క పెట్టాను.
తీసుకో.
కొడుకు
శ్రీరామ్.
ఇట్లా సపోర్ట్ ఇస్తే ముందుకు వెళ్తారు.
ఆ.
దా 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 దా.
అంతనే భయ్, కడుపు నొస్తుంది నాకు.
వెనక నుంచి లాగితే అలా పుజ్జయి.
ఆ. పట్టుకోమాన్ ఆ పెన్ను అవి టచ్ చేసి బుక్కులు టచ్. అది ఏడుస్తున్నాడు. అయ్యో.
నువ్వు పెట్టరా, నువ్వు పెట్టు. ఉత్త అట్లా అని నోటికాడ, నోట్లో పెట్టకు, పైన అని అంతే పైన. నువ్వు పెట్టు అని అని పెట్టు. నేను పెట్టినా, పెట్టినా. పెట్టు, పెట్టవా? ఎందుకు? ఏంటిదంట ఫోన్ అంటే? చాలే చాలు, పెట్టు అని పెట్టు అని. ఫోన్ ఇస్తా, నా ఫోన్ ఇస్తా, పెట్టు. నీ ఫోన్ ఇస్తా, పెట్టు. పో ఊకో.
పెద్ద తాత, సాయి తాత, చల్లగా ఉన్నాడు తాత. వాళ్ళు నలుగురికి తీయాలి. అక్కడ ఉందా? తీసావా? ఫాస్ట్గా పోలమా, కొంచెం సామాన్లు ఫాస్ట్ సర్దేస్తాం. పోదామండి.
నోరు ఆవిడ కొంచెం అట్లా అని అంతే, పెట్టకు.
మ్యాగీ
చాలు, ఓ చాలు, చాలు, పెట్టకు.
మ్యాగీ
నాకు ఎప్పుడు కొనిలే డాడీ.
ఇటు నిలబడి బాగా వస్తాయి.
మ్యాగీ వద్దా?
వీడియో తీస్తాను, వచ్చింది.
ఇటా మంచిగా కూర్చో.
మంచిగా కూర్చో, దాన్ని కూర్చుని కూర్చొని వచ్చిందా?
చెర్రీ
ఎక్కువ ఎవరు చాలే పట్టు.
నవ్వుతాడు.
మంత్రాలు చదివి అయ్యగారు ముఖమే చూస్తాడు. ఓ ఓ నీకేం పని లేదు, వీడియో తీసుకుంటాను.
ఏం చేస్తుంటావే?
ఓ అమ్మో అమ్మో అమ్మో.
ఏం వండుతున్నావు మ్యాగీ?
చికెన్ పప్పు.
ఓ మ్యాగీ, ఏం వండుతున్నావు?
ముందు ముందు దావిస్తారు. ఇక అన్నం వండేస్తా, అన్నం వండేస్తా, అన్నం
చెప్పు.
సాయి
వండేస్తాం.
చాయ్ మమ్మీ చాయ్ తాగేదాకా ఊకోదు. మూతి గడ పెట్టుకుని ఇట్లా అనాలి. అప్పుడు బాగున్నాయా, సూపరా అంటది. నాకు పోయావా? పోయావా?
పోయ్యా నీకు పో.
కొంచెం పోయి.
పోయ్యా.
ఇంకా దాంట్లో బియ్యం నానబెట్టి పెట్టి లే అన్న.
Time is starting now.
సరే.
వీడియో తీస్తాను.
ఎవరు వచ్చిర్రు? బాబాయ్ వచ్చిందా? ఇది
సరే,
ఓ, బాబాయ్ తీసుకున్నారు.
నాదే అంటుండట.
బాబా నీయాలి.
ఇక్కడైతే ఇంటికి వచ్చిన తర్వాత పూజ అక్కడ మొత్తం కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత అయితే మా నాన్న ఊరు నుండి కళ్ళు తీసుకొని వచ్చిండు. ఇక అవైతే తాక్కుంటా కూర్చున్నారు. దాంట్లోకైతే స్నాక్స్కి చిప్స్, మిక్చర్ అవన్నీ తీసుకొని వచ్చిండు మా తమ్ముడు. ఏవైతే తింటారు. మా అన్న వాళ్ళ పాప ఏమేమి మ్యాగీ, ఆమెను కూడా తీసుకొని వెళ్ళిండు. ఏం తింటున్నావు అంటే ఆమె చెప్తుంది, ఆమె పేరు కూడా. ఇక్కడైతే మా పెద్ద తమ్ముడు అయినా, ఇంకా మా చిన్న తమ్ముడు రాలేదు, వాడికి డ్యూటీ ఉండే. ఇక మంత్ ఎండ్ ఉంటుంది అనమాట. ఫస్ట్, సెకండ్కి, థర్డ్కి, ఫోర్త్కి ఎక్కువ ఫుల్ బిజీ ఉంటాడు ఇంకా వాడు. ఇక్కడైతే కళ్ళు తాగుతుర్రు. మా నాన్న నన్ను చూపించక చెల్లారు అంటున్నాడు, తీస్తా అనేసి ఏమో నేను చెప్తున్నాను. ఇక్కడ మా పిల్లలు కూడా అయితే అందరు కూర్చొని వాళ్ళు కూడా చిప్స్ తీసుకొస్తే తింటున్నారు. ఇక డ్యూటీ లేదు కాబట్టి మా పెద్ద తమ్ముడు కూడా వచ్చిండు. సండే హాలిడే ఉంటుంది మా పెద్ద తమ్ముడికి కూడా. మా అమ్మ అయితే వంట చేస్తుంది ఇక్కడ. ఇక సండే నేను నాన్ వెజ్ తినను కాబట్టి మా వదిన నా కోసం వంకాయ కర్రీ చేసింది. ఇక మా అమ్మ అయితే అందరి కోసం అనేసి అయితే మటన్ కర్రీ చేస్తుంది ఇక్కడ. ఇంకా తిన్న తర్వాత అయితే బయలుదేరినాం మేము. ఇక తినేసరికి కూడా 3:34 అయిపోయింది అక్కడే. మా వదిన చేస్తుంది కానీ మా చిన్నోడు ఏడుస్తున్నాడు అనేసి మా అమ్మనే ఇక్కడైతే వంట చేస్తుంది. మా పెద్ద తమ్ముడు కూడా గుడికి వెళ్ళలేదు, వాళ్ళ ఆఫీస్లో ఎవరికో బ్లడ్ అవసరం ఉండి బ్లడ్ ఇచ్చేసి వచ్చిండంట. ఇక లేట్ అయిపోయింది, వాడు కూడా గుడికి వెళ్ళలేదు అనేసి వచ్చిన తర్వాత అయితే వాడికి స్వీట్ తినని పెడితే ఏమో చెర్రీ కనుక అయితే తినిపిస్తున్నాడు. నేను కూడా గుడికి పోలేదు, వీలు కాలేదు కాబట్టి నేను కూడా అయితే ఇంటికి వచ్చినాకనే తినిపించిన వాడికి. ఏమో పెద్ద తమ్ముడు కూడా తినిపిస్తున్నాడు. ఏమో చిన్న తమ్ముడు అయితే రాలేదు. మా అమ్మ మా నాన్న మేమైతే వెళ్ళినాము ఇక అందరం మా వరకే మా ఫ్యామిలీ.
అమ్మ నేను పోనాయి.
బాయ్ చెప్పుర్రు ఇక అందరూ ఒకసారి, మేము పోతున్నాం. 4:30 ఏమవుతుంది ఇప్పుడైతే బయలుదేరినాం మేము. మా అమ్మ మా నాన్న కూడా వెళ్తాం అనేసి వాళ్ళు కూడా అయితే వచ్చారు. బాయ్ చెప్పమని అంటే మా కోడలు చూస్తుంది చూడండి, మా అన్న మా కోడలు మా వదిన అయితే పైనే ఉన్నారు, చిన్నోడు ఉన్నాడు అనేసి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము. మా అన్న వాళ్ళ ఇంటికాంచి వెళ్ళి మళ్ళీ మధ్యలో మా అత్తమ్మకి మా మేనమామ భార్యకి అంటే మా అమ్మ వాళ్ళ అన్న భార్యకి సర్జరీ అయ్యింది నడుములకి, 1 మంత్ దాటిపోయింది. ఆమె కూకట్పల్లిలో ఉంటే ఆమెను కూడా చూసేసి అక్కడ ఒక 1 అవర్ కూర్చొని ఇప్పుడు వచ్చినాము. ఇక్కడికి వచ్చేసరికి అయితే 8 అయింది. మార్నింగ్ 9కి ఇట్లా నుండి వెళ్తే ఇప్పుడు వచ్చేసరికి 8 అయిపోయింది. వీళ్ళైతే ముగ్గురు వచ్చారు, టీవీ ఆన్ చేసిర్రు. ఇప్పుడు వాళ్ళకి నెత్తులకి నూనె పెట్టాలి, ముగ్గురికి వంట చేయాలి. ఈరోజు బట్టలు పిండలేదు, ఎక్కడెక్కడనే వేసిపోయినా మార్నింగ్, మళ్ళీ వచ్చినాక వేసుకోవచ్చు అనేసి. వచ్చేటప్పుడు అయితే చాక్లెట్స్ పంపించారు మా బామ్మర్ది వాళ్ళు, బాదం చాక్లెట్స్ అంట, బాగున్నాయి. పైన చాక్లెట్ లోపల బాదం. ఎంతమంది తిన్నారు ఇవి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ నాకు.
ఇంకా అట్లనే మా వదిననేమో రవ్వ లడ్డు చేసిందంట, రవ్వ లడ్డు పెట్టింది. ఇంకా అవి కూడా అయితే తీసుకొని వచ్చిన. బ్యాగ్లో పెట్టేసరికి చిర చిర అయిపోయినాయి. చాలా రోజులు అవుతుంది రవ్వ లడ్డూలు తినక. చేసిందంట, పంపించింది, తీసుకుని వెళ్ళి పిల్లలు తింటారు అనేసి. ఇక అవి కూడా అయితే తీసుకొని వచ్చిన. ఇప్పుడైతే పిల్లలకి నూనె పెట్టేస్తాను.